హలో అండి, పిల్లల లంచ్ బాక్స్కి ఇలా కలర్ఫుల్గా చేసి పెట్టామంటే హ్యాపీగా తింటారు. ముందుగా మిల్ మేకర్ని ఒక కప్పు మిల్ మేకర్ని ఇలా బౌల్లోకి వేసుకొని హాట్ వాటర్ ఒక కప్పు హాట్ వాటర్ వేసి 5 మినిట్స్ పాటు మూత పెట్టి పక్కన ఉంచుకుందాం. 5 మినిట్స్ నానితే సరిపోతుంది. ఇప్పుడు ఒక రోట్లో అల్లం ముక్కలు, వెల్లుల్లి, జీలకర్ర, మిరియాలు, ఒక యాలగుడ్డను వేసి ఇలా బాగా దంచుకోవాలి మెత్తగా. ఇప్పుడు మిల్ మేకర్ని వాటర్ మొత్తం పంపేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా 2 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసాను. కొద్దిసేపు అలా వేగిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్, కొంచెం పసుపు, ఒక స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కారం. కారం మనం తినేదాన్ని బట్టి కారాన్ని వేసుకోవచ్చు. కొద్దిసేపు అలాగ వేగిన తర్వాత మనం ముందుగా రోట్లో దంచుకున్నాం కదా అల్లం వెల్లుల్లి ముద్దను కూడా వేసి ఇలా బాగా కలిపి పచ్చివాసన పోయే వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత మిల్ మేకర్ను కూడా వేసి బాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా వేసి కలుపుకోవాలి. కొద్దిసేపు అలా వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రైస్ను కూడా వేసి కలుపుకోవాలి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పిల్లలకు మాత్రం ఇలా కలర్ఫుల్గా చేసామంటే హ్యాపీగా తింటారు. లాస్ట్లో కొత్తిమీర కూడా లైట్గా వేసుకొని ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకి ఇలా చేస్తే హ్యాపీగా తినేస్తారు.